అందరికీ నమస్తే అండి. ఈరోజు ఢిల్లీలో ఎన్డీఏ మీటింగ్ జరిగింది. సో ఈ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మీటింగ్లో చంద్రబాబు గారే ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారనమాట. ఎందుకంటే ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం స్థాపించడంలో చంద్రబాబు గారి పాత్ర కీలకం. చంద్రబాబు అంటే తెలుగుదేశం పార్టీకి వచ్చిన పదహారు సీట్లు ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన ఇరవై ఒక్క ఎంపీ సీట్లు చాలా కీలకం ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ స్థాపించడానికి, ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేయడానికి, ఆ పార్టీ ఆ ఆ ప్రభుత్వం ఆ కూటమి ఐదేళ్ళు అధికారంలో ఉండడానికి. సో అందుకే చంద్రబాబు నాయుడు గారికి బాగా గ్యాప్ వచ్చింది. జాతీయ స్థాయి రాజకీయాల్లో ఈ స్థాయిలో ఈ కీలక పాత్ర పోషించి చాలా కాలం గ్యాప్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆల్మోస్ట్ మూడు ఎంపీ సీట్లే గెలిచారు కాబట్టి ఆల్మోస్ట్ ఫేడ్ అవుట్ అయిపోయారు జాతీయ స్థాయి రాజకీయాల్లో. రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పటికీ అక్కడ బీజేపీకి ఎన్డీఏకి మ్యాజిక్ ఫిగర్ వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళని పెద్దగా పట్టించుకోలేదు. అఫ్కోర్స్ రెండు కేంద్ర మంత్రి పదవులు ఇచ్చినా ఇంత విలువ లేదు అప్పుడు. అప్పుడు బీజేపీకి ఎక్కువ ఎంపీ సీట్లు ఉన్నాయి, ఎన్డీఏకి ఎక్కువ ఎంపీ సీట్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు బొటాబొట్టుగా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి విలువ ఉంది. సో అందుకే జాతీయ మీడియాలో కూడా కొన్ని ప్రత్యేకమైన కథనాలు వస్తున్నాయి. ఈరోజు న్యూస్ ఎయిటీన్ కావచ్చు, అలాగే ఇండియా టీవీ కానీ ఎన్డీటీవీ కానీ వీటన్నిటిలో కూడా చంద్రబాబు గారి పాత్ర ఎలా ఉండబోతోంది జాతీయ స్థాయి రాజకీయాల్లో, ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటులో చంద్రబాబు గారి పాత్ర ఎలా ఉండబోతోంది అనే దాని మీదే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. మరోవైపు చంద్రబాబు గారి మీద ఒక పుకారు వచ్చింది, ఆయనతో కాంగ్రెస్ పార్టీ టచ్లోకి వెళ్ళిందని, ఇండియా కూటమి నేతలు చంద్రబాబు గారితో మాట్లాడుతున్నారని నిన్న మధ్యాహ్నం నుంచి ఒక పుకారు ఉంది. సో అందుకే ఆయన మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఆయన మాత్రం చెప్పేశారు నేను ఎన్డీఏలోనే ఉంటాను అని. ఈవెన్ ఈరోజు మీటింగ్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పక్కన చంద్రబాబు గారు, ఇటుపక్క చంద్రబాబు గారు, అటు అటువైపు జేపీ నడ్డా గారు, చంద్రబాబు గారి పక్కన నితీష్ కుమార్ గారు. ఎందుకంటే ఆయనకు కూడా పన్నెండు ఎంపీ సీట్లు ఉన్నాయి, ఆయన కూడా కీలకమే ఎన్డీఏలో. అట్లా ఇవన్నీ ఉన్నాయి. గతంలో ఎన్డీఏ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కానీ అంతకుముందు కానీ కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు బీజేపీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు కీలక పాత్ర పోషించారు. అప్పుడు కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీకి ముప్పై ఏడు ఎంపీ స్థానాలు ఉండేవి, దాంతో కీలక పాత్ర పోషించారు. బాలయోగి గారు లోక్సభ స్పీకర్గా ఉన్నారు, కొంతమంది కేంద్ర మంత్రులుగా పనిచేశారు. సో అప్పుడు జాతీయ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పారు చంద్రబాబు గారు. సో మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ అవకాశం వచ్చింది. ఢిల్లీ స్థాయిలో గత అంటే ఒక పదిహేను ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత చంద్రబాబు గారికి ఆ స్థాయి ప్రాధాన్యత దక్కింది అనుకోవచ్చు. రెండు వేల నాలుగులో ఓడిపోయారు, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు, రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పటికీ పెద్దగా ప్రాధాన్యత లేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. సో ఇప్పుడు గెలిచారు, గెలుపు కూడా మామూలుగా కాదు, భారీ స్థాయిగా గెలిచారు. అందుకని జాతీయ స్థాయిలో ఈ విలువ ఉంది. మేబీ కేంద్ర మంత్రి పదవులు మంచిగా వస్తాయి, ప్లస్ పోర్ట్ఫోలియోలు కూడా మంచిగా వస్తాయి.
రాష్ట్రానికి అయితే ఇది మంచి అవకాశం, రాష్ట్రానికి కావాల్సినవి సాధించుకోవడానికి మంచి అవకాశం. పోలవరం ప్రాజెక్టుకు నిధులు అడగొచ్చు, అమరావతి నిర్మాణానికి నిధులు అడగొచ్చు, ఇంకా ఏమైనా ప్రత్యేక ప్రాజెక్టులు అవి ఇవి అడిగే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. ఈ అవకాశాన్ని వాడుకుంటేనే ఆంధ్రప్రదేశ్ కాస్త బయటపడుతుంది, ఆంధ్రప్రదేశ్కు గాయాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం కాంప్రమైజ్ అయిపోయి రాజీ పడిపోతే మాత్రం ఇబ్బందే. ఏం చేస్తారనేది చూడాలి. Thank you.